మొన్నటి దినం లక్ష్మీదేవి అనే కౌన్సిలర్ నా గురించి అసభ్యంగా వా అమ్మా లక్ష్మీదేవి, నువ్వు కౌన్సిలరే, నేను కౌన్సిలరే, నా వార్డు ఐదో వార్డులో ఏదో అన్నావు, నా వార్డు ప్రజలు నేను నేను చూసుకుంటా ఆ విషయం. ముందు నీ కథ నువ్వు చూసుకొని ఈ వార్డులో ఎప్పుడు డబ్బు కావాలంటే అప్పుడు మున్సిపాలిటీ జేసీబీ పెడతావు కాంప్లెక్స్ల ముందర. జేసీబీ ఉంది, ఒక స్టెప్ ఒక తాప అంటే ఒక రేటు, రెండు తాపలు అంటే ఒక రేటు. నోటీసులు ఇప్పిస్తావు మున్సిపాలిటీలో, డబ్బు ఎత్తుతావు. ఎక్కడన్నా కొట్టించినావా నువ్వు? మార్కింగ్ వేయించినావు. ఆ గౌతమ్ హాస్పిటల్ సందు, అంబటి కృష్ణారెడ్డి హాస్పిటల్ వాళ్ళ సందు, స్కిన్ డాక్టర్ సురేష్ వాళ్ళ సందు, సురేష్ శ్రీనివాస్, అక్కడ ఒక రెడ్ మార్కే ఇచ్చినావు, ఇది చాలా సాగి ఉండారు, ఇది మున్సిపాలిటీ స్థలం అని. మరి ఏమన్నా పడగొట్టించినావా? ఒక ఆర్యవైశ్య ప్రముఖుని కొట్టినావు నువ్వు, ఏదో మాట్లాడితే నోటీసులు ఉన్నాయమ్మా కోర్టు నుంచి అంటే కొట్టినావు. నువ్వు నా గురించి ఆ మాట్లాడేది ఇకి నవ్వుతారంటే నవ్వుతాం, నీ మాదిరి ఆడ దందాలు చేయలేం మేము. మేము జగన్మోహన్ రెడ్డి సార్తో ఏం లబ్ధి పొందినామో ప్రొద్దుటూరు కాదు, వైసీపీలో ఉండే పెద్దలకు, వైసీపీ కుటుంబ సభ్యులకు కడప జిల్లా అంతా తెలుసు, టోటల్ ఏపీ అంతా తెలుసు జగన్మోహన్ రెడ్డి గారు నాకేం చేసినారో సార్ అనేది. నువ్వేంది మళ్ళా చెప్పేది? నేనే చెప్తాడా మా పాపకి ఎంబీబీఎస్ సీట్ ఇచ్చినాడని నేనే చెప్పుకుంటానా? ఎందుకు వచ్చినాం పార్టీ నుంచి? ఇక్కడ ఉండే ప్రజాప్రతినిధి మమ్మల్ని సస్పెండ్ చేసినాడు, మమ్మల్ని అనగదొక్కాలని చూసినాడు. అలాంటప్పుడు మేము ఎందుకుంటామమ్మా పార్టీలో? మేము ఎంత మానసిక శోభ అనుభవిస్తామో మాకు తెలుసు. జగన్మోహన్ రెడ్డి సార్ వదిలినామంటే ఆ బాధ మాకు తెలుసు. నివేశ ప్రముఖుని దగ్గరకు వచ్చి ఈ మధ్య కాలంలో నాకు డబ్బు ఇవ్వాలా, ఎప్పుడు పోతారో అని మాట్లాడలేదాను? నువ్వు మాట్లాడిన మాటలు ఒకరు కాదు ఇద్దరు కాదు, కొన్ని వందల మంది కాడికి పోయి తిరిగి చెప్పుకున్నావు. గతంలో నేను మున్సిపల్ ఫ్లోర్ లీడర్ గా ఉన్నప్పుడు నా దగ్గరికి రాలేదాను నాయనా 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 అని? అప్పుడు ఏ గవర్నమెంట్ ఉన్నది? తెలుగుదేశం గవర్నమెంట్ ఉన్నది. ఎవరు ఫోన్ చేసింటే వచ్చినావు నా కాడికి? బంగారెడ్డి చేస్తే వచ్చినావు. నువ్వు నేను పోలీస్ స్టేషన్ కాడికి పోయినామా? వన్ టౌన్ పోలీస్ స్టేషన్కు. స్టేషన్లో ఎవరున్నారు? మీ కొడుకు ఉన్నాడు, సిఐ గారు శివారెడ్డి గారు ఉన్నారు. ఏం మాట్లాడినా? ఏం మురళి నువ్వు వచ్చినావే ఈమె కోసం అన్నాడు. ఏ పార్టీ ఈమె కోసం లింగారెడ్డి లింగారెడ్డి వాళ్ళ భార్య ఫోన్ చేసినారు, ఇంకా వేరే వాళ్ళు తెలుగుదేశం వాళ్ళు అంతా చేసినారే, మీ పార్టీ కాదే నువ్వెట్టు వచ్చినావు అన్నారు. నేను మాట్లాడచ్చు ఏమైనా, నాకుంది నోరు, నువ్వేనా? గతంలో మన ఎమ్మెల్యే మున్సిపల్ కూరగాయల మార్కెట్ ఓపెనింగ్ కన్నా ఒక రోజు ముందు పార్టీ కార్యకర్తలు, పార్టీ కౌన్సిలర్ల సమావేశం మున్సిపల్ ఛాంబర్లో పెట్టుకొని, నేను అనుకుంటే ఎమ్మెల్సీ రమేష్ యాదవ్, మురళి ఒక్క నిమిషం చాలు నేను అనుకుంటే అని మున్సిపల్ మీటింగ్లో మాట్లా మున్సిపల్ కౌన్సిల్ హాల్లో మాట్లాడలేదా? ఈరోజు ఇదే ఎమ్మెల్యే కానపల్లెకి పోయి శివచంద్రారెడ్డి అన్న వాళ్ళ ఊర్లో ఏం చిలక పలుకులు పలుకుతున్నాడు, అపాయమే చెయ్యం, ప్రాణహాని చెయ్యం, ఏమి హామీ చెయ్యమని. ఆ ఏ టైపుగా ఆ టైపు, అది అన్నకే చెల్లు. మేము రాజకీయాల్లోకి వచ్చినామంటే ఏం దేనికైనా రెడీ అయినా వచ్చినాం. ఈ మాదిరి లోపల ఒకటి బయట ఒకటి చెప్పాం. మున్సిపల్ కమిషనర్ ఛాంబర్లో కూర్చొని ముప్పై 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 ఐదు మంది కౌన్సిలర్లు ఉంటే నువ్వు మాట్లాడలేదా? ఎమ్మెల్సీ రమేష్ యాదవ్ను మురళిని నేను అనుకుంటే ఒక నిమిషం చాలదని చెప్పున్నా. ఎవరి దగ్గరికి పోతే వాని మాటలు, మేము అట్లా మాట్లాడమన్నా ఒకటే పద్ధతిలో ఉంటాం. నేను నీతో వైరం ఎందుకు? ఈరోజు చెప్తానా, కౌన్సిల్లో నాకు చుక్క అని చెప్పినావు కౌన్సిలర్ టికెట్ అప్పుడు. ఫ్లోర్ లీడర్గా ఎన్ని కేసులు పెట్టుకొని ఎంత ఇబ్బంది పడినానో, పద్నాలుగు బస్సులు ఉంటే ఈరోజు మూడు నాలుగు బస్సులకు వచ్చినా. అది ప్రొద్దుటూరు పట్టణ ప్రజలందరికీ తెలుసు, అప్పుడున్న పోలీస్ ఆఫీసర్లకు తెలుసు, అందరికీ తెలుసు, పత్రికా విలేకరులకు తెలుసు. నాకే టికెట్ ఎందుకు చుక్క పెట్టినాను? ఫస్ట్ టికెట్ నాకు ప్రకటించాలా అంటే నేను డెవలప్ అవుతానే కౌన్సిలర్ అయితే. ఆ రోజు వద్దరాలరెడ్డి నిన్న అట్టు అనుకునింటే ఈరోజు నువ్వు ఎమ్మెల్యే స్థాయికి వచ్చిందివా? రాజకీయాల్లో ఎవరైనా పైకి రావాలనుకుంటారన్నా, అవి చూసుకో అన్నా. ఇప్పుడేముందిలే, పతనావస్థలో ఉన్నాం, వెయిట్ చేస్తాం.